హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Amma kitchen. ఈరోజు మన కిచెన్లో బ్రెడ్ పకోడీ తయారు చేయబోతున్నానండి. ఏ విధంగా తయారు చేయాలో మీరు కూడా చూసేయండి. ముందుగా దీనికోసం నేను హాఫ్ కేజీ పొటాటో తీసుకున్నాను. అవి కుక్కర్లో వేసి ఉడికించుకుంటున్నాను. ఇదిగో ఈ విధంగా ఉడికిన పొటాటోని అందులో ఉన్న నీళ్ళన్నీ తీసేసి దాని మీద ఉన్న పొట్టును మొత్తం తీసివేసి ఆ పొటాటోస్ని మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. ఇదిగో ఈ విధంగా స్మాషర్తో నేను స్మాష్ చేసుకుంటున్నాను. స్మాష్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు బజ్జీ వేసుకోవడానికి పిండి కలుపుకుందాం. ఒక బౌల్లోకి ఒక కప్పు శనగపిండి తీసుకుంటున్నాను. అందులోకి ఒక స్పూన్ వరకు కారం యాడ్ చేసుకున్నాను. ఇందులో కొద్దిగా పసుపు వేసుకున్నాను. ఇందులో కొంచెం తినే ఓమ వేసుకుంటున్నానండి నేను. ఇందులో ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు వేసుకున్నాను. ఇప్పుడు నీళ్లు పోసుకుంటూ ఇది మంచిగా కలుపుకోవాలి. మనం బజ్జీల పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలండి. ఇందులో ఉండలేమి లేకుండా కలుపుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా జారుడు పిండిగా ఈ పిండిని కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ బ్యాటర్ రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాను. అందులో ఆయిల్ వేసుకున్నాను. ఇందులో ఒక స్పూన్ వరకు ఆవాలను వేసుకున్నానండి. ఇది ఆలు స్టఫింగ్ కోసం. ఆవాలు కొంచెం వేగాక ఇందులో సన్నగా తురుముకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ని వేసుకున్నానండి. ఇవి మంచిగా వేయించుకుందాం. ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇదిగో ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చాక ఇప్పుడు ఇందులోకి పసుపు వేసుకుందామండి. కొద్దిగా పసుపు వేసుకున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నానండి. ఇవి బాగా కలుపుకుందామండి. ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి కారం కూడా వేసుకుంటున్నాను. ఇందులో ధనియా పొడి, జీలకర్ర పొడి కూడా నేను యాడ్ చేసుకున్నాను. అది మిస్ అయిపోయిందండి, ఆ వీడియో స్కిప్ అయిపోయింది. ఈ మసాలా అంతా మంచిగా కలుపుకున్నాక ఇందులో ముందుగా స్మాష్ చేసుకున్న ఆలుగడ్డ మిశ్రమ మిశ్రమం వేసుకోండి. ఇందులో ఇప్పుడు సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ ఆలుగడ్డలోకి మసాలా అంతా పట్టేటట్టు బాగా కలుపుకుందామండి. ఉప్పు మసాలా అంతా పట్టేటట్టు చూడండి, ఈ విధంగా ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను నేను. ఈ విధంగా ఇది రెడీ అయిపోయింది. ఇందులో సగం నిమ్మరసం, సగం ముక్క నిమ్మరసం పిండుకుంటున్నాను. టేస్ట్ బాగుంటుందండి ఇలా. ఇది రెడీ అయిపోయింది, ఇది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు నాలుగు బ్రెడ్ స్లైసెస్ని తీసుకుంటున్నాను నేను. అన్నిటినీ ఈ విధంగానే కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక స్లైస్ తీసుకొని దాని మీద ముందుగా రెడీ అయిన ఆలు మిశ్రమాన్ని పెట్టుకొని ఈ విధంగా మొత్తం పరిసి చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా మొత్తం పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్నాక దీని మీద మరో బ్రెడ్ స్లైస్ తీసుకొని ఈ విధంగా కొంచెం ప్రెస్ చేసి దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇంకో స్లైస్ తీసుకొని దాని మీద కూడా ఆ విధంగానే ఈ మిశ్రమాన్ని అప్లై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్నీ ఈ విధంగానే రెడీ చేసుకోవాలండి. చూడండి, నేను అన్నీ రెడీ చేసుకున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టు ఇట్లా అన్నీ రెడీ చేసుకొని ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి ఈ ఫ్రై చేసుకోవడానికి. చూడండి, ఈ విధంగా తగినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమంలో ఈ బ్రెడ్ స్లైసెస్ని ఈ విధంగా రెండు వైపులా సైడ్లకి మొత్తం పిండి పట్టించి ఇప్పుడు కాగుతున్న నూనెలో వీటిని వేసుకుందామండి. ఈ విధంగా వేడి నూనెలో ఇవి వేసుకోవాలి. నేను రెండు వేసుకున్నానండి. ఫస్ట్ రెండు దిక్కులా తిప్పుకుంటూ ఇట్లా బ్రౌనిష్ కలర్లోకి వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే లోన కూడా పిండి పచ్చితనం అన్నది ఏమీ లేకుండా మంచిగా వేగుతాయండి. ఇప్పుడు నేను వీటిని ప్లేట్లోకి తీసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా మిగతా వాటిని కూడా ఈ విధంగా ప్లేట్లోకి తీసుకుంటున్నాను. మిగతా వాటిని కూడా అదేవిధంగా రెండు వైపులా మంచిగా బ్రౌనిష్గా వేయించుకోవాలి. రెడీ అయిపోయినాయండి. నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. చూడండి, దీని సాస్తో తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకైనా పెద్దలకైనా నచ్చుతుందండి. ఈవినింగ్ స్నాక్స్గా ఇంట్లో ఇవి తయారు చేసుకోవచ్చు. మీరు కూడా తయారు చేయండి. మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.